టీడీపీ ప్రభుత్వ హయాంలో తీర ప్రాంత గ్రామాలను అభివృద్ధి చేశామని, అయితే తరువాత వచ్చిన వైసీపీ తీవ్రంగా నిర్లక్ష్యం చేసిందని తెలుగుదేశం కూటమి ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్లు విమర్శించారు. త్వరలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతోందని, గ్రామాలను పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు. కొత్తపట్నం మండలంలో మడనూరు, ఈతముక్కల, రాజుపాలెం, గవళ్లపాలెం, వజ్జిరెడ్డిపాలెం, పల్లెపాలెం గ్రామాల్లో మాగుంట శ్రీనివాసరెడ్డి, దామచర్ల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మత్స్యకారులు ఘన స్వాగతం పలికారు. మడనూరు గ్రామంలో మహిళలు ఎక్కువ సంఖ్యలో ప్రచారంలో పాల్గొని స్వాగతం పలికారు. మత్స్యకార గ్రామాల్లో వందలాది మంది ప్రజలు మాగుంట వాహనం వెంట నడిచి మద్దతు పలికారు. ఈతముక్కల కొత్తపట్నం రోడ్లో ఉన్న ఎస్టీ కాలనీ వాసులు సంఘీభావం ప్రకటించారు. తీర ప్రాంత గ్రామాల్లో రైతులు, మత్స్యకారులు, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ నగదు పెంచి ఇంటికే పంపిణీ చేస్తామన్నారు. మత్స్యకార మహిళలకు వడ్డీ లేని రుణాలను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జ్ఞానం సుబ్బారావు, శ్రీనివాసరెడ్డి, జంపాని రామచంద్రరావు, బలగాని వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీపీ నాళం నరసమ్మ, కత్తి పద్మ తదితరులు పాల్గొన్నారు.
రాజుపాలెంలో ఇటువంటి జనం సభ ఎప్పుడైనా జరిగిందా? ఈ రోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు రాజుపాలెంలో చూపించిన ఆప్యాయత, ఆదరణ అనేది మాగుంట కుటుంబం, దామచర్ల కుటుంబం ఎప్పుడు మరవలేదని చెప్తున్నాం. నా రాజకీయ జీవితంలో ఎప్పుడు చూడలేదు ఇటువంటి సభ కూడా. ఒక కసితో, పట్టుదలతో మీరున్నారనేది అర్థమవుతుంది. మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం రప్పించుకోవాలనే ఆశతో కూడా ఉన్నారనే తెలుస్తుంది. ఎప్పుడెప్పుడో ఓటేస్తామని ఆలోచిస్తున్నారు. మాకు ఇంకా 4 రోజులు అవసరం లేదు. రేపే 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 ఓటు వేసే అసెంబ్లీకి పోటీ చేస్తున్న జనార్దన్ గారిని గెలిపిస్తాం. ఒంగోలు పార్లమెంటుకి పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులురెడ్డిని గెలిపిస్తాం అని ఆశతో మీరందరూ కూడా ఎదురు చూస్తున్నట్టే ఉన్నది. తప్పకుండా మీ ఆశయం నెరవేర్చే టైం వస్తుంది. జనార్దన్ గారికి నాకు ఈ ప్రాంతాల అభివృద్ధిలో జనార్దన్ గారితో కూడా మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా పాలు పంచుకుంటుంది అనేది కూడా మీకు తెలుపుకుంటూ, మన గుర్తు ఏందమ్మా? ఏంది బాబు మన గుర్తు? Cycle, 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 cycle.
Number 4, నా నెంబర్ 3 బ్యాలెట్ పేపర్ మీద మీ అందరూ కూడా బ్యాలెట్ పేపర్లు కూడా ఇచ్చాం. ఖచ్చితంగా రెండింటికి సైకిల్ గుర్తుకేసి మంచి మెజార్టీ తోటి మీ అందరూ కూడా గెలిపించాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటూ, తప్పకుండా తెలుగుదేశం పార్టీ మేము వాళ్ళకి అండగా ఉంటాం.
భవిష్యత్తులో వాళ్ళు చేసిన సేవలను గుర్తిస్తాం. ఖచ్చితంగా పాత కొత్త అనేది లేకుండా ఈ రోజు ఒంగోలు నియోజకవర్గంలో ఎంతో మంది చేరారు. పాత కొత్త కాదు, పార్టీ బలపరిచేది ఎట్లా, పార్టీని ముందుకు తీసుకెళ్లేది ఎట్లా అనేది మన సిద్ధాంతం. కాబట్టి అందరూ కలిసి పనిచేయండి, అందరూ మనం ఒకటే. ఎవరికి ఇంపార్టెన్స్ ఎట్లా ఇవ్వాలో అది రేపు మనం అధికారంకి వచ్చిన తర్వాత మీకు చేసే పద్ధతిలో చేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. జాగ్రత్త. 600
మీరు ఒకసారి ఆలోచించండి, కుర్రోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. మనం ఒంగోలు వెళ్తా ఉంటే ఎంత నరకం అనిపిస్తున్నామో ఈ రోడ్ల పరిస్థితి. అసలు అవన్నీ పూర్తి చేసిన ఆయనకి మళ్ళీ మనం పోయిన అప్పటిలాగా ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా మన శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా మనం గెలిపించుకొని కొదమ పనులు కూడా మనం పూర్తి చేసుకోవడానికి మనందరం వాళ్ళకి సాహసపడి అందరూ ఓట్లు వేయాలని కోరుతూ ఆ డాక్యుమెంట్స్ సెల్లడం ఉమ్మన నేను ఏదో భగవంతుడు పెడతా ఉన్న పేరు మీద దీని విషయంలో నాయా ఇదని అడిగితే.
కూడా సీరియస్ గా తీసుకోండి. అయిపోగానే రేపు ఖచ్చితంగా.
మా పల్లిపాలెం గ్రామంలోకి వచ్చేసినందుకు మాకు చాలా సంతోషం. మాకు మా కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు ఎంతో సహకరించినందుకు వాళ్ళందరికీ అభినందనలు. మనకి మళ్ళీ జనార్దన్ గారే రావాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలనే ఉద్దేశంతో మా ప్రజలందరూ యువకుముడిగా ఓట్లేసి గెలిపిస్తారని ఓటర్ మహాశైలారా మీ అందరికీ ఒక విజ్ఞప్తి. డబ్బులు తీసుకుని ఓట్లు వేసుకుంటే రేపు మనం చాలా ఇప్పుడు పడ్డటువంటి ఇబ్బందులు చాలా పడతాం. కానీ అందరూ మంచి మనసుతో మంచి మనిషిని గెలిపించుకుంటే మనం ఎంతో బాగుపడతాం. అవన్నీ క్రమశిక్షణగా ఆలోచించి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తు ఓటేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.